Krishnanagar, Srinagar colony, Jubilee Hills, Manikonda, Nagole దాకా వెళ్ళి ఆడిషన్ చేసిన రోజులు ఉన్నాయండి.
యాక్షన్.
అరే క్యా బాతా కర్ రహే సార్ తుమ్ లోగ్, इससे सस्ता कहाँ में मिलेगा आपको, देख लो भाई. అరే నీకు ఒకటి చెప్తున్నా, నేను బర్రెకి తెల్ల పెయింట్ వేస్తే ఆవు కాదు.
Present this award, ladies and gentlemen, I'd like to call on stage
Comic role in Telugu goes to
for the best comic role.
Best comedian Telugu goes to Priyadarshi.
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 తినడానికి సరిగ్గా తిండి లేకపోయినా, ఉండడానికి సరిగ్గా ఇల్లు లేకపోయినా నన్ను నా చెల్లిని కష్టపడి ఎంతో గొప్పగా పెంచారు నా తల్లిదండ్రులు సుబ్బాచారి జయలక్ష్మి గారు.
వీడు చాలా తక్కువ చెప్పిండు నాకు, చాలా ఎక్కువ చేసిండు ఇందులో సినిమాలో.
I love your Jathiratnalu.
What do you do?
నా సార్ నేను చేస్తాను, నీకెందుకు? మ్యాథమెటిక్స్ తెలివైన వాళ్ళని, తలక మార్చిన వాళ్ళని సపరేట్ చేసే ఒక మెకానిజం. పార్టీలో బుర్బుసలు చేసినట్టు పొలం పీస్ పీస్ పీస్. అంటే ఏ కాలేజ్?
కృష్ణవేణి కాలేజ్.
కృష్ణ ఆడు కర్ణాకర్ సెంటర్ తెలుసా?
తెలుసు, మా ఫిజిక్స్ లెక్చరర్.
మంతాన్ని చిట్టేతాడు. ఓకే, ఆడిషన్ వస్తాను మొక్కుంటారు వీళ్ళు. No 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 no, this makes great sense. అన్నా అన్నా అన్నా, సారీ అన్నా, ప్లీజ్ అన్నా. నీ ఇంటి దీపం నన్ను వెలిగించమంటావా?
ఎర్రగా కాల్చి నీ తెర్ర మీద వాత పెట్టమంటావా?
సరసం.
లెఫ్ట్ కొడితే 2D, right కొడితే 1D, Vishnu and మూర్తి కొడితే 4.
सरफरोशी के दिल में तमन्ना, समानता और रश्मिका, वो तीनों मेरे साथ में है.
రష్మిక.
పెళ్ళైనాక కూడా మీ అమ్మనే ఉంటుందా పక్క పొంటి? సుందరమ్మ పోయిందిరా. మర్చిపోయిన ఎనర్జీ లేకున్నా బట్ it's okay రా, పాస్ అవుతుంది.
కళ్ళు తాగి తొక్కునాకే మొక్కలు వీళ్ళంతా పుక్కట్ల మందు దొరుకుతుంది, టింగ్ టింగ్ అని వచ్చారు. ఏదో పెద్ద సాయిన సాయిన చోటు బిల్ల పెంచుకున్న పొద్దుగలసంది.
You are my brother from another mother. ఎన్ని పైసలైనా సరే నేను ఖర్చు పెడతా, నా ఆస్తులు అమ్మైనా సరే I produce this project.
65 roses. అమ్మ ఏడుస్తుంది కదా నాన్న.
సారీ రా, చాలా ట్రై చేసి అది మొత్తం చెప్పేసి. లవ్ that you get, అట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ ప్రేమ పొందడం అనేది నిజంగా నేను I'm really lucky ఈ విషయంలో.
ఇది మన గుండెకాయ లాంటి సినిమా, ఇది మట్టుకు చెప్పగలుగుతా.
బలగం ఫ్యాన్ గా వచ్చా, బలగం హీరో ఫ్యాన్ గా వచ్చా.
ఏ నక్కతోక దొక్కిండో తెలియదు. నార్మల్గా పేరు వస్తుంది, పైసలు రావు, పైసలు వస్తే పేరు రాదు. ఈ మనిషి చేసే సినిమాలన్నిటికీ పేరు వస్తుంది, పైసలు వస్తుంది. ఎట్లా, ఏమన్నా ఉందా?
Directing the next film with Darshi in Wall Poster Cinema.
Super Priyadarshi, wishing you many many. చేయబోతున్నటువంటి beautiful శ్రీదేవిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sridevi, I think the whole story revolves around Sridevi. Sridevi and అలాగే మన హర్ష్ రోషన్ చుట్టే ఈ కథ అంతా తిరుగుతుంది. శ్రీదేవి చెప్పు,
ఏం చెప్పాలి?
అదే ఏం చెప్పాలని ప్రిపేర్ అయ్యావో అదే చెప్పు.
ఏం ప్రిపేర్ అవ్వలే. అమ్మో, ఇంతమంది ముందు అసలు.
ఇప్పుడు ఇటు తిరిగి మాట్లాడతాం,
అయ్యో లేదు,
పోనీ నా కళ్ళల్లో చూసి మాట్లాడతావా? అది ఇంకా భయంకరంగా ఉంటుంది, అటే చూడు.
అయ్యో లేదు. Firstly sir, thank you, thank you so much. అసలు ఎక్కడో కాకినాడలో ఉన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇలా అసలు వాల్ పోస్టర్ త్రూ రావడం, it's really lucky. And also అయ్యో, firstly sir, thank you, thank you so much. ఎలా అనుకున్నారో ఏంటో, జాబిల్ని నన్ను చూసి జాబిల్ని పెట్టారు. Thank you. And also firstly Yuvraj గారికి thank you. First director గారికి నన్ను చూపించి అమ్మాయి చూడని అన్న వెంటనే నేను రావడం జరిగింది అండ్ ఆడిషన్ ఇచ్చాను. అసలు ఫస్ట్లీ నాకు తెలీదు అసలు సెలెక్ట్ అవుతానని కూడా, బట్ అమ్మో నమ్మి నన్ను తీసుకున్నందుకు చాలా thanks. And also ఇంత మంచి పెద్ద పెద్ద యాక్టర్స్ ముందు ఫస్ట్ టైం చేయడం it's really ఒక మంచి ఇన్స్పైరింగ్. కాకపోతే అండ్ ఆల్సో ఫస్ట్లీ అమ్మ, thank you, thank you so much. It's <laughs> really
You're emotional. Okay Sridevi, got it, got it, got it. Okay, first time stage ఎక్కి ఇంతమంది ముందు, I think already ఒకసారి ఒక టీజర్ లాంచ్లోనో లేకపోతే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినట్టున్నావు.
yeah
It's very overwhelming.
very అమ్మో,
అమ్మో, అమ్మేది అమ్మా, ఇప్పుడు చూడు, ఏడవకుండా మాట్లాడు. అద్దుగో అమ్మలు అలా ఎదురుగా నిలబడ్డారంటే ఇంకంతే.
thank you. అసలు Okay, thank you, thank you. అంటే ఇంత ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు I'm really blessed. అందుకే full happy tears. And also thanks to entire ఏమంటారు ఏడీస్ అందరికీ thank you. నన్ను ఆడిషన్ చేసిన కార్తిక్కి చాలా thanks. First నమ్మిన వ్యక్తి నన్ను, నేను చేయగలను అని. నాకే నమ్మకం లేదు, బట్ ఏదో చేశాను. బట్ మార్చ్ 14 అందరూ వచ్చి చూడండి. అండ్ ఆల్సో ఇంత ma'am, thank you, thank you so much for making me very comfortable to do. అది పక్కన మీ పక్కన చేయడం it's really ఎక్కడో ఉండాలి, but yeah, it's blessing sir. Nani గారు చాలా చాలా thank you నమ్మి నన్ను తీసుకున్నందుకు ఫస్ట్లీ. అందుకే ఏడుపు వచ్చేస్తుంది. కాకపోతే నాని గారు బర్త్డే వీడియోలో అన్నయ్య అని అది నాకు కొంచెం బాధ అయిపోయింది.
అన్నయ్య అని పిలిచావా? ఓకే,
సార్ నో అన్నయ్య, అది ఫిక్స్ అవుద్ది అసలు. కట్ అప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నా కానీ అవ్వలేదు. బట్ నో అన్నయ్య, only Nani sir. Sir thank you ma'am, Deepti ma'am, thank you so much. And yeah, trailer చూసిగానే నాకు ఫస్ట్ కంట్లోంచి వాటర్ వచ్చేసి, అసలు ఎంత బాగుందో నాకు తెలుసు. మీ అందరికీ నచ్చింది కదా?
నాకు కూడా చాలా నచ్చింది. నిన్ను చూసిన తర్వాత నాకు కూడా ఏడుపు వస్తుంది, కానీ మేకప్ పోతుందేమో అని నేను ఏడవట్లేదు. నువ్వైతే ఎలాగో వేసుకోలేదు మేకప్ కాబట్టి నో ప్రాబ్లం, నీకు న్యాచురల్ బ్యూటీ.
అయ్యో. అండ్ ఆల్సో ప్రియదర్శి అన్న, thank you, thank you so much. అంతే.
ఇప్పటి వరకు ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాకు ఈ భాగ్యం కలగలేదు, ఇది కూడా దక్కింది.
అయ్యో, యా, thank you.
ఓకే,
అందరూ మీ అందరూ, అమ్మో చాలా పెద్ద డైరెక్టర్స్ వచ్చారు, నా వల్ల అవ్వదు ఇంకెక్కడ.
వద్దమ్మా, ఇప్పుడు పేరు పేరున ఒక్కొక్క డైరెక్టర్ గురించి చెప్పాలంటే మనకు చాలా టైం అయిపోతుంది.
అవును, యా, thank you. అందరూ మార్చ్ 14 వచ్చి ఈ సినిమాని చూడాలి, చూడాలి, చూడండి కూడా. అండ్ ఇలానే ఏడుస్తూ వస్తారు బయటికి బాగా. Thank you, thank you so much.
Thank you.